అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మీరు చూస్తున్నారు శ్రావణ మేఘం. ఖాదర్వలి గారు చెప్తూ ఉంటారు కదా, మన జీవితానికి కషాయము కాషాయము రెండూ ఎంతగానో అవసరమని. పొద్దున్నే ఎండని చాలా వరకు మిస్ కాకుండా ఉండటానికి చూస్తానన్నమాట. అలా వచ్చే సన్ రైజెస్ని చాలా బాగుంటుంది కదా. ఇప్పుడు చాలామంది మిస్ అయిపోతున్నాము. ఇంతకుముందు నేను కూడా మిస్ అయ్యాను. ఇప్పుడు వీలైనంత వరకు పొద్దున్నే సన్ వచ్చే టైం కల్లా ఉండడానికే చూస్తూ ఉంటానన్నమాట. సో మొన్న ఒకళ్ళు కామెంట్లో నాకు ఒక సామెత పెట్టారు, చారానా కోడికి బారానా మసాలా. నేను మేబీ పొయ్యి దానికి అనుకుంటా, నవ్వొచ్చిందండి చాలా పాజిటివ్గానే, వాళ్ళు పెట్టింది కూడా పాజిటివ్గానే. ఏది చేసినా అంతేనండి, కాకపోతే చిన్నదైనా ముచ్చటగా చేయాలి, అది అందంగా అలంకరించాలి అని నా ఫీలింగ్. వేదిక చూడండి ఎలా పూసేశాడో. అలాగే నేను ప్రీవియస్గా వేసిన ఈ పెయింటింగ్ని కూడా లేపేశాడు ఏదో పెట్టి గీరి. బాగా అల్లరోడండి మా చిన్నబ్బాయి మాత్రం. ఏదైనా పాడు చేయాలంటే వాడి తర్వాతేనమాట. అంతా పెయింటింగ్ రెడ్ కలర్ అంతా పూసేసి దాన్ని బాగా చాలా చోట్ల పూసాడనమాట. పెయింటింగ్ లెగిసిన దగ్గరల్లా లేపేశాడు. మరి ఎప్పుడు కూర్చున్నాడో ఏమో. సో ఇలా పెట్టేస్తున్నాను బొట్లు సింపుల్గా ప్రస్తుతానికి ఇంతే. ఇంకెప్పుడన్నా వీలైతే మెలికలు ముగ్గులేస్తాను, కానీ ఇప్పుడప్పుడే అయితే చేయను, ఇంకొంచెం టైం పట్టిద్ది. ఇప్పటికైతే ఇలా వదిలేసేద్దాము అని అనుకుంటున్నాను. సో ఏలుతోనే పెడుతున్నాను. ఇంకా ఏదన్నా ఒక కాయిన్కి క్లాత్కి పెట్టి అలా పెడదాం అనుకున్నాను, చిన్న కాయిన్ లాంటిది ఏదన్నా తీసుకొని. ఇంకా ఏముందిలే పోయిద్ది కదా వాష్ చేసుకుంటే అన్నట్టు వేలుతోనే పెట్టేస్తున్నాను అనమాట. అది చూడండి ఎల్లో కలర్ పెయింట్ కారింది.
నాలుగు వైపులా అలా పెట్టానండి. పైన వైపు కూడా పెట్టానన్నమాట. అంటే రెండు చుక్కలకి మధ్యలో పెట్టాను. అలాగే వైట్ కూడా తెప్పించాను. అంటే మనం పిండితో కూడా పెడతాం కదా గడపకి పసుపు రాసినప్పుడు, అలా పెడదామని చెప్పి వైట్ తెప్పించాను. కానీ అసలు వైట్ చాలా అంటే లైట్గా ఉంది. అలాగే ఊరికనే అలా పెట్టగానే ఇలా కారిపోతుంది అనమాట. పెట్టి చూశాను, నాకెందుకో బ్రైట్ లుక్ కనిపించలేదు. పెట్టిన దాన్ని కూడా నేను రబ్ చేసేసాను, తుడిపేశాను. అది కారిపోతుంది కూడాను. ఆ మధ్యలో కూడా వైటే పెడుతున్నాను, బట్ అసలు అది కనిపించట్లేదు. ప్యూర్ వైట్ లాగా లేదు అది. అంటే ఆరిన తర్వాత ఏమన్నా వైట్ కలర్లో వచ్చేస్తుందేమో, కానీ తీసేసాను దాన్ని, క్లాత్తో తుడిచేసాను. సో ఇక ప్రస్తుతానికైతే తులసి కోట అంతవరకు. ఇంక ఇప్పటికైతే ఏం చేయను, ఇంకా తులసి కోట ఇప్పటికి పూర్తయింది అనుకుంటున్నాను ప్రస్తుతానికి. ఎలా ఉంది లుక్? నేను ఆ పట్టీ కట్టించేటప్పుడే అనుకున్నాను అనమాట, దాన్ని పసుపు రాసుకోవడానికే అని చెప్పి పట్టీని. సో వాతావరణం చాలా చల్లగా ఉందండి, వర్షం పడేలాగా. మా టర్కీ కోడి పొదుగుతున్నట్టు అనిపిస్తుంది నాకు, ఎందుకంటే ఎప్పుడూ అదిగో అందులోనే కూర్చొని ఉంటుంది. సో పొదుగుతుందేమో అని డౌట్ నాకు. నేను ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను కదా షార్ట్, అందులో చెప్పారు టర్కీ కోడి కూడా పొదుగుతుంది అని. చూద్దాం పొదుగుతుందేమో అంటే నాకు తెలియదు పొదుగుతుందో లేదో అని. ఇంకా నా చారానా కోడికి ఇప్పుడు ఇంకా బారానా మసాలా అనమాట. అంటే ఆ మట్టి పైన అది దింసగొట్టడానికి అవ్వట్లేదు, ఇంకా వర్కర్స్ అయితే ఎవరు రావట్లేదు అనమాట. ఇంక అందుకని నేనే బాగా తిక్కుగా కళ్ళాపి రెండు మూడు సార్లు జల్లుదాంలే అంటే, కళ్ళాపి కూడా కాదు, పేడని బాగా చిక్కగా కలిపేసి పోసేద్దామని డిసైడ్ అయ్యాను. సో అందులో బాగా ఇవి వచ్చాయండి, ఏంటి కలుపు వచ్చింది, తొంగ వచ్చిందనమాట బాగా. ఇంకా అదంతా పీకేసేసి కొంచెం మరీ గడ్డలు గడ్డలుగా ఉన్నాయన్నీ తొక్కేసి పేడ కలిపేసి పోసేద్దామని కలుపుతున్నాను. మన పొయ్యి మీద సంక్రాంతికి పిండి వంటలు చేద్దాం.
అది చిన్నగా ఉంది కదా, పైన ఇంకొంచెం మట్టి పెడదాం అనుకుంటున్నాను. పొయ్యి ఎత్తు తక్కువ ఉంది కదా, ఇంకా కొంచెం అంటే ఇంత ముందే ఆంటీ చెప్పారనమాట, వేసిన ఆంటీ, కావాలంటే మనం ఇలా ఎంత ఎత్తైనా కట్టుకోవచ్చు, పెట్టుకోవచ్చు మట్టిని అని. సో కావాలనుకుంటే ఎత్తు తగ్గింది అని నాకు అనిపిస్తే ఇంకా కొంచెం మట్టి పెట్టేద్దాంలే అని అనుకున్నాను అనమాట. అందుకే ఆ పొయ్యిని అలా ఉంచాను, లేకపోతే దాన్ని తీసేసి కింద నీట్గా పెట్టించేసి పైనే పెట్టేదాన్ని. కానీ నాకు ఏదైనా ఒక్కసారి ఒకళ్ళు చేసి పెట్టిన తర్వాత దాన్ని డిస్ట్రాయ్ చేయడం పెద్దగా నచ్చదు. దాన్ని అలాగే ఉంచి ఏదన్నా అందంగా చేయాలనుకుంటాను కానీ ముందు కూల్చేయాలని అనుకోను అనమాట. లేకపోతే ఈ పాటికి మధ్యలో తీసేసి నేను పైన పెట్టేదాన్ని. అవి గట్టిగా కూడా ఉన్నాయి పెట్టినవి. కావాలనుకుంటే ఇంకా కొంచెం హైట్ పెంచుకుందామని, కానీ పొయ్యికి గుంట ఉందండి కింద. చూద్దాం, సెగ తగలకపోతే ఖచ్చితంగా పైన ఇంకొంచెం మట్టి ఇసుక కలిపేసి, చూశానుగా ఆ రోజు ఆంటీ పెట్టడం, పెట్టేస్తాను. పైన చెత్తతో అయితే లుక్ చాలా బాగుంది కదా, ఏదో ఒక పూరిల్లులాగా కనిపిస్తుంది అనమాట. లోపల రేకు చూసి, పైన చెత్త చూసిన వాళ్ళు లోపలికి రేకుని చూసి ఆశ్చర్యపోతున్నారనమాట. రేకు వంచి పెట్టించారా అని అడిగారు. అవునని చెప్పాను నేను. మా వారు నన్ను బయటికి తీసుకెళ్తాను రెడీగా ఉండమని చెప్పారండి. అందుకని నేను రెడీ అయి ఉన్నాను. ఇంకా ఆయన రావడం, ఆయన వచ్చి ఆయన పని ఆయన చేసుకుంటున్నారు. ఇంకా అందుకని చెప్పి నేను ఈ పని చేస్తున్నాను అనమాట. మీకు ఈ వీడియోలోనే చూస్తే ఆయన వచ్చింది, కారు వచ్చింది కనపడింది కదా. బయటకంటే ఈ బాపట్ల బీచ్కో బందర్ బీచ్కో తీసుకెళ్ళరండి, పక్కనే ఉన్న చిలకలూరుపేటకు తీసుకెళ్తారు. అట్లా తీసుకెళ్ళేదే నాకు పెద్ద వరం అనమాట. ఇంకా ఆయన ఖాళీ ఉండి నన్ను కాసేపు అలా తీసుకెళ్తే చాలు, కనీసం ఇక్కడ ఉన్నా చాలు, ఆయన పని మీద ఆయన వెళ్ళిపోకుండా. సో అందుకని నేను మళ్ళీ అడుగుతారు కదా, పేడ జల్లుతా లైట్ కలర్ చీర కట్టుకున్నారని ఎవరో ఒకళ్ళకి డౌట్ వస్తుంది కదా, అందుకని చెప్తున్నాను. సో ఇలా అయిపోయిందండి, కంప్లీట్గా పోసేసాను. పేడ బాగా చిక్కగా పోసేసాను మొత్తం. ఇంకా దాని మీద ఈసారి మళ్ళీ లైట్గా కళ్ళాపిలా జల్లితే ఇంకా నీట్గా ఉంటుందన్నమాట. సో వెదర్ అయితే చాలా చల్లగా ఉందండి, చూడండి. మంచి గాలి, అలాగే ఇంకా ఏదో పొగ మంచులాగా ఉందన్నమాట.
సో నా రోలు పొత్రం పొత్రం అంటారని నాకు తెలుసండి, కానీ నేను ప్రీవియస్ ఏదో ఒక వీడియోలో పత్రం అని చెప్పాను. నాకు ఎవరు పత్రం కాదమ్మా పొత్రం అని చెప్పారు. నేను పొత్రం అంటానికి కొంచెం అంటే తెలియదేమో ఈ కాలంలో ఎవరికి అని చెప్పి నేను అనలేదనమాట దాన్ని పొత్రం అని. కానీ నాకు పొత్రం అని తెలుసు, ఎందుకంటే మా ఇళ్ళల్లో వాడేవాళ్ళు కాబట్టి ఆ పదాన్ని పొత్రం అంటారని నాకు తెలుసు. పో పొత్రం. కానీ ఏదో నేనేదో స్టైల్కి పోయానమాట, పత్రం అన్నాను. ఇంకా ముగ్గురు నలుగురు వేసేసుకున్నారు నన్ను, అది పత్రం కాదు పొత్రం, పత్రం కాదు పొత్రం అని. సో ఇప్పుడు రోలు ఏం చేస్తున్నానంటే, యాక్చువల్లీ రోలు పాతదేనండి. ఇంతకుముందు జొన్నలు సజ్జలు అన్నీ తొక్కేసాను, పసుపు కూడా కొట్టుకుంటాను నేను ఈ రోట్లోనే. కానీ నాకు దీనికి చేసిన పత్రం బాగా హెవీ సైజ్ చేశారు. అసలుకి దా రోలుకి పొత్రానికి అసలు గ్యాప్ లేదనమాట, తిరగట్లేదు. ఎప్పటి నుంచో దానికి చేయించాలి అని అనుకుంటున్నాను. సో రీసెంట్గా చేయించాను, మీకు ప్రీవియస్ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను. అంటే ప్రీవియస్ వీడియో కాదు, ప్రీవియస్ వీడియోస్లో ఒక వీడియోలో. సో దాన్ని మనం సీజనింగ్ అనుకోండి ఒక రకంగా, అంటే అది కొట్టుంటారు కదా, దానికి ఏదైనా పలుకులు ఊడి ఊడకుండా కొన్ని రాళ్ళు లాంటివి ఉంటాయి. అందుకని దాన్ని డైరెక్ట్గా రుబ్బుకోకూడదు. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే, మనకి పొట్టు ఉంటుంది కదా, వడ్లు దంచితే బియ్యంగా మారినప్పుడు వచ్చే పొట్టు, ఆ పొట్టునేసి తిప్పుకోవాలన్నమాట. రోలైనా పొత్రమైనా మనం కొత్తదాన్ని వాడబోయే ముందు రెండు మూడు సార్లు అలా తిప్పుకుంటే మనకు ఆ లోపల రాయి ఇసుక లాంటిది ఏదన్నా ఉంటే పోతుంది. కొంచెం ఇది ఆ షార్ప్నెస్ అనేది తగ్గిద్ది అనమాట. ఆ మట్టి ఏదన్నా రావాల్సింది ఉంటే ఈ పొట్టులోకే వెళ్ళిపోతుంది. మనం అంటే తినే వాటిని ఫస్ట్ రుబ్బితే మనకి వాటిల్లోకి వస్తుంది కదా, అందుకని ఇలా చేసుకోవాలి. నేను రోల్ అప్పుడు ఫస్ట్ చేశాను. ఈ రోల్ తీసుకొని మేము ఒక మూడు సంవత్సరాలు అవుతుంది. దీన్ని పాళెం మోడల్ అంటారట. అంటే ఒక పళ్ళెంలాగా ఉంది కదా చూడండి, సో అందుకని దీన్ని పాళెం మోడల్ అంటారంట. గుంటూరులో చేయించానండి నేను దీన్ని. అప్పుడు కరోనా టైం కరెక్ట్గా అప్పుడు చేయించాను. కానీ చాలా వాడాను కానీ పొత్రం వాడలేదు. సో ఇంక నుంచి పొత్రం కూడా వాడుకోవడానికని వర్షం పడేలా ఉందని చావిడి పైన ఇది వేపిస్తున్నాం అనమాట. తాటాకు గాలికి ఊరికే లేచిపోతుంది, అందుకని చెప్పి మేము ఒక పట్ట తెప్పిచ్చేసి కప్పించాము. ఇంకా మేబీ నెక్స్ట్ సమ్మర్ వచ్చేసి మేము జమ్ము కప్పించాలనుకుంటున్నాము చావిడికి. వీలైతే పెంకు వేపించాలనుకుంటున్నాము, ఎర్ర పెంకు. కానీ జమ్ము వచ్చేసి న్యాచురల్ లుక్ వస్తుందని.
సో ఎగ్స్ కలెక్ట్ చేశానండి. ఆ ఎగ్స్ అన్నీ అన్నీ కోళ్ళు పొదిగేవి కాదు, పొదిగే వాటిని పొదగనిస్తున్నాను. మీకు చూపిస్తానే ఉన్నాను కదా పొదిగినవి, ఇంకా పొదిగినవి నేను వీడియోస్ తీయలేదు. ఆ మిగతా ఎగ్స్ని నేను ఇంక్యుబేటర్లో వేద్దామని చెప్పి ఇంక్యుబేటర్ పెట్టించాను. చాలా రోజులైంది ఇంక్యుబేటర్ వాడి. అలాగే ఇవి వచ్చేసి టర్కీ కోడిగుడ్లు. ఈ టర్కీ కోడిగుడ్లు మనకు అది పొదుగుతుందో లేదో తెలియదు, కోళ్ళేమో పొదిగే ఏం లేవు, ఇంకా అందుకని అందులో వేద్దామని అనుకుంటున్నాను. ముప్పై రోజులు పొదుగుతాయట టర్కీ కోళ్ళు, ముప్పై రోజులు పడుతుందట గుడ్డు పిల్ల అవడానికి. చూద్దాము, ఇందులో వేస్తున్నాను. ఫస్ట్ టర్కీ కోడిగుడ్లు పెడుతున్నాను. అంటే మామూలుగా అయితే మన కోళ్ళైనా పొదుగుతాయి, కానీ టర్కీ కోడి గుడ్లలో పెద్ద గుడ్డు పట్టలేదండి. నేను ఇది చేయించేటప్పుడు అతనికి చెప్పాను కొంచెం పెద్ద గుడ్లు పట్టేలాగా కూడా పెట్టమని, అంటే బాతులు ఉన్నాయి అప్పటికి. సో ఈ పెద్ద గుడ్డు చూడండి పట్టలేదు. మనకి పెట్టినా ఇది రొటేట్ అవ్వదన్నమాట, అటు ఇటు, ఇంకా అది అక్కడ అడ్డం అయిపోయిద్ది. సో ఏం చేద్దామా అని ఆలోచించి సరే ముందు వాటిని పక్కన పెట్టేసి ఆ చిన్న గుడ్లు వరకు పెట్టేసేద్దాము అని అనుకున్నాను అనమాట. ఇవి ఎక్కువ ఉన్నాయి పెద్దవి, కానీ రెండు టర్కీ కోళ్ళు పెడుతున్నాయండి. ఒకటి ఒక రకంగా పెడుతుంది, ఇంకొకటి ఇంకో రకంగా పెడుతుంది. సో ఇక మిగిలిన కోళ్ళు అయ్యి టర్కీ కోడిగుడ్లని వేసేస్తున్నాను. ఇలా మచ్చలు ఉన్నాయి, చిన్న సైజు వచ్చాయి, మచ్చలేం లేనివి కొంచెం పెద్ద సైజు వచ్చినాయి అన్నమాట, అవి పట్టట్లేదు. సో ఈ మచ్చలు ఉన్న ఎగ్స్ అన్నీ పెట్టేస్తున్నాను. అవి పెట్టగా మిగిలిన ప్లేస్లో కోడిగుడ్లు కూడా పెడుతున్నాను అనమాట. నన్ను ఇంక్యుబేటర్లో పొదిగిన కోడి కోళ్ళు ఉంటే చూయించండి అని అడుగుతున్నారు. ప్రత్యేకంగా చూయించేది ఏముందండి, మా దగ్గర కనిపిస్తున్న వాటిల్లో కొన్ని ఇంక్యుబేటర్లో నుంచి వచ్చినాయి. కానీ చాలా పిల్లలు చేయించానండి, కానీ నేను నిలబెట్టుకోలేకపోయాను, వాటిని కేర్ చేయలేకపోయాను. తర్వాత కేర్ చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. వాటికి వేడిగా ఉండాలి, అవి మనం చేయగలగాలి ప్రొటెక్టెడ్గా, మదర్ ఉండదు కదా, సో మనం అవి చేయగలగాలి. అది నేను చేయలేకపోయాను. అప్పుడు ఒక యాభై పిల్లల దాకా తీసాను. తీస్తే వాటి అవి బాగా ఎందుకో సమ్మరో ఏదో బాగా ఎండలు వచ్చేసాయి, నేను వాటిని కాపాడలేకపోయాను. తల్లి ఉంటే కనీసం పదిలో ఆరన్నా కాపాడుకుంటుంది, నేను పదిలో రెండు మాత్రమే కాపాడగలిగాను. సో పెట్టేశాను. ఖచ్చితంగా అవుతాయండి, చూయించాను కదా ఇంతకుముందు లాస్ట్ ఏదో వీడియోస్లో కూడా చూయించాను పిల్లలు అవ్వటం. ఖచ్చితంగా అవుతాయి. అయిన వాటిని మనం కాపాడటం అనేది ఒక టాస్క్ అన్నమాట. సో ఇంకా కొంచెం ప్లేస్ ఉంది, ఇంకా ఉన్నాయి కోళ్ళు ఉన్నాయి. మనం ఏంటంటే చలికాలంలో ఈ ఎగ్స్ని పిల్లలు చేయించుకుంటే చక్కగా అవుతాయి అన్నమాట. అదే మనకి వర్షాకాలం అయితే ఎగ్స్ పాడైపోతాయి, ఎండాకాలం అయితే పిల్లలు చనిపోతాయి.
అందుకని వింటర్ కదా ఇప్పుడు పిల్లల్ని ఎక్కువ చేపిస్తున్నాను నేను. పెద్ద ఎగ్స్ని నేను పేపర్ వేసి కింద పెడుతున్నానండి. మనం రోజుకు రెండు మూడు సార్లు వాటిని హ్యాండ్తో రొటేట్ చేయాల్సి వస్తుంది అటు ఇటు. అండ్ వాటర్ పెట్టాలి, అలాగే అందులో రెండు బల్బ్స్ అవసరం అవుతాయి. సో రెండు అది వేడి కోసం అనమాట. బల్బ్స్ ఏమో వేడి కోసం, నీళ్ళేమో చల్లదనం కోసం. ఆ టెంపరేచర్ని మేనేజ్ చేస్తూ ఉంటుంది అనమాట. రెండు మరీ వేడి ఎక్కువైపోకుండా మరీ చల్లగా ఉండకుండా అక్కడ ఫ్యాన్స్ ఉంటాయన్నమాట. ఆ వేడిని కూడా అంతా స్ప్రెడ్ చేస్తూ ఉంటాయి, ఆ వాటర్ యొక్క చల్లదనాన్ని కూడా అంతా స్ప్రెడ్ చేస్తూ ఉంటాయి. సో పోయినసారి అయితే బాగా అయినాయండి పిల్లలు, అన్నీ అయ్యాయి వేస్ట్ అయిపోకుండా. కానీ పిల్లల్ని నిలబెట్టగలగాలి. పిల్లలు చేయటం ఈజీనే ఇంక్యుబేటర్లో, తర్వాత పిల్లల్ని నిలబెట్టుకోగలగాలి. సో పెద్ద గుడ్లన్నీ ఇంకింద పెడుతున్నాను. రోజుకు రెండు మూడు సార్లు రొటేట్ చేస్తూ ఉంటాను. అండ్ పైన అయిన పిల్లల్ని కూడా ఒక ఫైవ్ డేస్ కింద పెట్టాలన్నమాట, మనం వాటర్ గింజలు ఇచ్చుకుంటా. సో అప్పుడు ఏం చేయాలో సరే ముందైతే పెట్టేద్దాము అని పెట్టేశాను అనమాట. సో ఎన్ని రోజుల నుంచో ఎగ్స్ స్టోర్ చేశానండి, ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేశాను. పెట్టబోయే ఒక రోజు ముందు బయటికి తీసి పెట్టాను. సో ఇప్పుడు మనము చూపిస్తాను ఎలా రొటేట్ అవుతాయి అని. మనం స్విచ్ ఆన్ చేస్తే ఫస్ట్ రొటేట్ అయిపోతాయి అన్నమాట. చూడండి కదులుతున్నాయి కదా, అలా రొటేట్ చేస్తుంది. ఒకసారి లెఫ్ట్కి ఒకసారి రైట్కి. సో ఇలా పెట్టేశాను అనమాట. ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ నా తర్వాత వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. Good bye. <laughs>